ఈ రోజు దేవుని వాక్యము స్వల్పమైన అల్పమైన వాటికి విలువ మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము బెత్లహేము ఎఫ్రతా యూదావారిలో నీవు స్వల్పమైన గ్రామమైనను ఇస్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును ఒకప్పుడు యూదావారి దృష్టిలో బెత్లహేము ఎఫ్రతా ప్రాంతాలు చులకనగా నిర్లక్ష్య భావనతో ఉండేవి వాటిని చిన్న చూపు చూసేవారు అయితే క్రీస్తు యేస్సు బెత్లహేములో జన్మించుట ద్వారా ఆ ప్రాంతమునకు గొప్ప వెలుగు కీర్తి ప్రతిష్టలు వచ్చియున్నవి అదేవిధంగా ఏస్సు మన జీవితంలో జనించుట ద్వారా చీకటితో పాపంలో ఉన్న మనకు గొప్ప రక్షణ విమోచన వెలుగు వస్తాయి ఆ యేస్సును నేడే మన జీవితాల్లోకి ఆహ్వానిద్దామా ప్రభువైన యేస్సు దుర్లభమైన నీచమైన మా బ్రతుకులను నీ వాక్యపు వెలుగుచేత నింపమని మహిమగల వారిగా మార్చమని నామమున అడుగుచున్నాము తండ్రి ఆమె